రోజు రోజుకు మానవత్వం మంటగలిసిపోతున్న ప్రస్తుత సమాజంలో మనుషుల కంటే జంతువులు, పక్షులు ఎంతో మేలని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒక కాకి చచ్చిపోతే 100 కాకులు చుట్టూ చేరుతాయి. అలాగే తోటి జంతువు ప్రాణాపాయంలో ఉందంటే చాలు మిగతా జంతువులన్నీ కూడా సహాయం చేసేందుకు ముందుకొస్తూ ఉంటాయి. ఇందుకు నిదర్శనంగా మన కళ్ళ ముందు అనేక సంఘటనలు చోటు చేసుకుంటూనే ఉంటాయి. తాజాగా ఇలాంటి సంఘటనకు సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. చనిపోయిన పిచ్చుక వద్ద మరో పిచ్చుక నిర్వాకం చూసి అంతా అయ్యో పాపం అని అంటూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఓ పిచ్చుక రోడ్డు పక్కన నిర్జీవంగా పడి ఉంది. దాన్ని చూడగానే తోటి పిచ్చుక ఎగురుకుంటూ వచ్చి అక్కడ వాలింది. తన స్నేహితుడిలో చలనం లేకపోవడం చూసి తల్లడిల్లిపోయింది. ఎలాగైనా పైకి లేపాలనే ఉద్దేశంతో దగ్గరికి వెళ్లి ముక్కుతో తట్టి మరీ లేపడం, మీదకు ఎక్కి మరీ అటు ఇటు కదిలించడం చేసింది. అయినా ఆ పిచ్చుక కదలకపోవడంతో అక్కడే అటు ఇటు తిరుగుతూ బాధపడుతూ కనిపించింది. ఇలా ఆ పిచ్చుక చాలాసేపు అక్కడే తిరుగుతూ తన స్నేహితుడు పైకి లేస్తాడేమో అని ఎదురు చూస్తూనే ఉంది. ఈ పిచ్చుక పడిన తాపత్రయం అక్కడున్న వారందరి హృదయాలను కదిలించింది. ఈ ఘటనను కొందరు వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. ఈ పిచ్చుకను చూస్తూ ఉంటే ఎంతో బాధగా ఉంది అంటూ కొందరు, ఈ పిచ్చుకను అంతా ఆదర్శంగా తీసుకోవాలి అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.